తమిళనాడులో నైన్త్ షెడ్యూల్లో పెట్టుకున్నారు కాబట్టి ఇవాళ వాళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి ఈ బీసీలు యాభై శాతం రిజర్వేషన్ ఎంజాయ్ చేయగలరు. వీళ్ళు ఏం చేసింది, పోయి జంతర్ మంతర్ ధర్నా చేసి వచ్చేసింది తప్ప ఇప్పటి వరకు వీళ్ళు చేసింది ఏం లేదు. బీఆర్ఎస్ పార్టీ కూడా వాళ్ళ స్టాండ్ లేదు, వాళ్ళకు ఒక బీసీకి సంబంధించినటువంటి స్టాండ్ లేదు. వాళ్ళ కాలంలోనే ముప్పై నాలుగు నుంచి ఇరవై రెండు శాతంకు రిజర్వేషన్ పడిపోయింది. ఏ ఒక్క పొలిటికల్ పార్టీ ఈ నలభై రెండు శాతం దాంట్లో ఇంప్లీట్ కాదు. అంటే వాళ్ళకు బీసీల ఓట్లు అవసరం లేవా?
జీవో నెంబర్ నైన్ పై హైకోర్టు స్టే విధించడంతో ఒక్కసారిగా రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు మారిపోయాయి. ముఖ్యంగా ఎందుకంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తే కాంగ్రెస్ పార్టీ పై చేయి సాధిస్తోంది. దాంతోపాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కొంత పాజిటివ్ అవకాశాలు ఉండే విధంగా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. ముఖ్యంగా అసలు ఈ రోజు కోర్టులో జీవో నెంబర్ నైన్ పై స్టే విధించడం వెనుక ఏం జరిగింది సార్? ప్రధాన కారణం ఏంటి ఈ రోజు స్టే విధించడం వెనుక?
హైకోర్టు అనే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ అనేటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకున్నారు. సో ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ అనే దాన్ని లోకల్ బాడీ ఎలక్షన్స్కు వర్తించకూడదని చెప్పేసి వాళ్ళు అడ్వకేట్లు కూడా చెప్పడం జరిగింది. సో వాళ్ళు విన్న తర్వాత అందరి వాదనలు ఇంకా సమాచారం అడిషనల్గా కావాలి ఒకటి, రెండోది ఇంప్లీట్ కావాల్సినటువంటి వాళ్ళకి కూడా వ్యూస్ తినలేరు కాబట్టి స్టే ఇస్తూ ఫోర్ వీక్స్ రాష్ట్ర ప్రభుత్వాన్ని వాళ్ళ కౌంటర్ అడిషనల్ కౌంటర్ వేయమన్నారు. అదేవిధంగా అన్ని పొలిటికల్ పార్టీస్ కూడా వాళ్ళ స్టాండ్ ఏదో వేయమన్నారు టూ వీక్స్లో, పిటిషనర్ను కూడా టూ వీక్స్లో వేయమన్నారు. సో ఇవాళ మెయిన్గా స్టే ఇవ్వడానికి కారణం ఏంటంటే అందరి వాదనలో రాష్ట్ర ప్రభుత్వం వినకపోవడం, అంటే హైకోర్టు వినకపోవడం ఒకటి. రెండవది ఏంటంటే ఈ ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ అనేది దృష్టిలో పెట్టుకున్నారు. సో ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ సంబంధించి కూడా మేము గతంలో నుంచి కూడా చెప్తున్నాం, ఈ జీవోల ద్వారా కష్టమవుతుంది, దీన్ని నైన్త్ షెడ్యూల్లో పెట్టాలని మేము మొదటి నుంచి చెప్తున్నాం. అదే స్టాండ్ మీద ఈ రోజు కూడా ఉన్నాం. సో ఎందుకంటే తమిళనాడులో నైన్త్ షెడ్యూల్లో పెట్టుకున్నారు కాబట్టి ఇవాళ వాళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి ఈ బీసీలు యాభై శాతం రిజర్వేషన్ ఎంజాయ్ చేయగలరు. సో మేము కోరేది ఒకటి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు ఎట్లాగూ నలభై రెండు శాతం సంబంధించి బిల్లులు పాస్ చేసి కేంద్రానికి పంపారు, కేంద్రం దగ్గర పెండింగ్ ఉంది, కేంద్రం పైన మీరు ప్రెషర్ పెట్టండి, నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధిస్తారండి. తమిళనాడులో ఎట్లయితే అఖిలపక్షాన్ని తీసుకెళ్ళి ఆమె ప్రధానమంత్రిని కలిసి, రాష్ట్రపతిని కలిసి, అందరు మంత్రుల్ని కలిసి కొంత అవసరమైతే గురావులు చేసి మూడు నెలల్లో కూడా సా సాధించుకొని వచ్చింది. వీళ్ళు ఏం చేసింది, పోయి జంతర్ మంతర్ ధర్నా చేసి వచ్చేసింది తప్ప ఇప్పటి వరకు వీళ్ళు చేసింది ఏం లేదు. కాబట్టి ఆ పద్ధతి ఫాలో కమ్మని చెప్తూ ఉన్నాం. సో బీజేపీ కూడా చెప్పేది ఏంటంటే మీరు అడగకుండానే అగ్రవర్ణాల వాళ్ళకు పది శాతం రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ ఇచ్చుకొని బీసీల నోట్లో మట్టి కొట్టిండ్రు. మరోసారి బీసీల నోట్లో మట్టి కొట్టడానికి ఈ బిల్లుల్ని ఆపుతున్నారు మీరు. మీ ప్రజలు కూడా గమనిస్తున్నారు. మీరు ఎట్లయితే అగ్రవర్ణాలకు పది శాతం మీరు ఇచ్చిందో వారం రోజులలో ఈ దేశంలో మీరు ఇచ్చిండ్రు. మేము ఆరు నెలల మా బిల్లు వచ్చి మీ దగ్గర పడు, ఇప్పటి వరకు మీరు ఆ బిల్లు పైన చర్చిస్తలేదు. అంటే మీరు బీసీల ఓట్లు అవసరం లేదా? తెలంగాణలో బీసీలకు ఆ విషయాన్ని మేము స్పష్టంగా తెలియజేస్తాం. రేపు రాబోయే కాలంలో బీసీ ప్రజలు కూడా వీళ్ళని ప్రశ్నిస్తారు. మేము కోరేది ఏంటంటే బీజేపీ కూడా తక్షణమే స్పందించి కేంద్రంలో రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్న బిల్లుని క్లియర్ చేయించాలని చెప్పి కోరుతున్నాం.
మూడోది బి బీఆర్ఎస్ పార్టీ కూడా వాళ్ళ స్టాండ్ లేదు, వాళ్ళకు ఒక బీసీకి సంబంధించినటువంటి స్టాండ్ లేదు. వాళ్ళ కాలంలోనే ముప్పై నాలుగు నుంచి ఇరవై రెండు శాతంకు రిజర్వేషన్ పడిపోయింది. జిహెచ్ఎంసీలో నలభై ఒక శాతం ఇవ్వాలి, ఈ ఇవ్వాలి ఇచ్చే అవకాశం ఉన్నా ఇవ్వకుండా ముప్పై మూడు శాతం తోటి వాళ్ళు ఎన్నికలు జరిపించారు. సో ఇవ్వ ఇవాళ స్టాండ్ ఏందో ఇప్పటి వరకు పొలిటికల్ పార్టీ ఏ ఒక్క పొలిటికల్ పార్టీ ఈ నలభై రెండు శాతం దాంట్లో ఇంప్లీట్ కాలేదు. అంటే వాళ్ళకు బీసీల ఓట్లు అవసరం లేవా? బీసీలకు సంబంధం లేదా? వాళ్ళు నలభై రెండు శాతం అంటే బీసీ సంఘాలు రాష్ట్ర ప్రభుత్వము మేమే తెలుసుకోవాలన్నా? రేపు మీరు ఓట్లు ఎట్లా అడిగి వస్తారో మేము అడుగుతాం, చెప్తాం.
సార్, ప్రధానంగా ఇక్కడ అందరికీ ఒక సందేహం, నెక్స్ట్ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే నోటిఫికేషన్ విడుదలైంది, మొత్తం అన్ని ఏర్పాట్లు కూడా చేసుకున్న పరిస్థితి. నెక్స్ట్ ఏంటంటే ఈ స్థానిక సంస్థలు ఏమాత్రం ముందుకెళ్తాయి, ఎలా ఉండబోతుంది ఆ పరిస్థితి?
ఇప్పుడు బీసీ సంఘాలన్నీ ఆల్రెడీ యాక్షన్ ప్లాన్లు ప్రకటించుకొని పోయినాయి. సో మేము కూడా ఒక రేపు ఎల్లుండి మీటింగ్ పెట్టుకొని ప్రకటిస్తాం.
సార్, ఫైనల్గా నా ప్రశ్న, మీరు మాజీ ఐఏఎస్ అధికారి, మీకు తెలుసు అసలు చాలామంది ఇటు ఎవరైతే ఈ రిజర్వేషన్ వ్యతిరేకంగా వాదిస్తున్న వాళ్ళది ఒకటే, యాభై శాతానికి మించి రిజర్వేషన్లు ఉన్నాయి. ఇంకొకటి అసలు బీసీలకి ఇప్పుడు రిజర్వేషన్ ఎందుకు పెంచాలనే వాదనకి మీ సమాధానం ఏంటి, మీరేం చెప్పబోతున్నారు?
బీసీలు మెజార్టీ ప్రజలు రాష్ట్రంలో యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం బీసీలు ఉన్నారు రాష్ట్రంలో. వాళ్ళకి ఇరవై రెండు శాతం రిజర్వేషన్ ఎట్టిస్తారండి? ఎస్ ఈ దేశంలో ఎస్సీలు పద్దెనిమిది ఉంటే పద్దెనిమిది వాళ్ళకి ఇస్తావు, ఎస్టీలు పది ఉంటే ఎస్టీలకు ఇస్తావు, ఓసీలు పది శాతం లేకపోయినా వాడికి పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇస్తావు. మరి బీసీలు అరవై ఆరు అరవై శాతం ఉంటే వాడికి ఎందుకు అరవై ఇవ్వండి? అంటే ఈ బీసీలు ఏం పాపం చేసింది నీకు? ఇక్కడ ఈ రాష్ట్రంలో ఈడబ్ల్యూఎస్ అమలు అవుతుంది, పది శాతం లేరు కదా వాళ్ళు, పది శాతం ఇచ్చిన వాళ్ళకు మరి మాకెందుకు ఇవ్వవు? మరి మేమేం పాపం చేసినాం? కాబట్టి మేము ప్రశ్నించేది సామాజిక న్యాయం ఎట్లుండాలి, అందరికీ సమానంగా ఉండాలి. అంతే తప్ప నువ్వు బీసీలను అణిచిపెట్టి బీసీలకు సంబంధించిన కోట మిగతా వర్గాలు తింటామంటే
సార్, ఫైనల్గా నాది ఒక ప్రశ్న, ఇప్పుడు ఇంకా బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించి ఆశలు వదులుకున్నట్టేనా? నెక్స్ట్ ఏం జరగబోతుంది ఏమంటారు?
ఏం లేదు, ఆశలు వదులుకోలే. ఇవాళ జరిగింది కేం తాత్కాలికంగా బ్రేకు, మళ్ళీ పోరాటం నడుస్తుంటుంది. హైకోర్టులో అయిపోతే సుప్రీంకోర్టు దాకా కూడా పోతుంది. కాబట్టి పోరాటం ఆగేది కాదు, ప్రజా పోరాటం కూడా ఒకవైపు నడుస్తుంది.
One minute sir. అది మొత్తానికైతే ఒకటే చెప్తున్నారు మేధావులు, ఖచ్చితంగా ఇక్కడితో ఆగదు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించి తీరుతాము, ఇది కేవలం బ్రేక్ మాత్రమే అంటున్నారు. Seshu A B Desam, high court, Hyderabad.